వినాయక చవితి వేడుకల నేపథ్యంలో హైకోర్టు మార్గదర్శకాలు జారీ చేసింది. గణేష ప్రతిమల ఏర్పాటుకు పోలీసు, మున్సిపల్ శాఖల అనుమతి తప్పనిసరి అని పేర్కొంది. గణేష్ విగ్రహాలను ఏర్పాటు చేసే మండపాలు ట్రాఫిక్, ఇళ్ల గేట్లు, ఆసుపత్రులు, అగ్నిమాపక శకటాలు, అంబులెన్స్ రాకపోకలకు అడ్డుగా ఉండకూడదని స్పష్టం చేసింది. సికింద్రాబాద్ MES కాలనీకి చెందిన 80 ఏళ్ల వృద్ధురాలు మరికొందరు దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన హైకోర్టు ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. కమ్యూనిటీ మైదానాలు, ఖాళీ స్థలాల్లో గణేష్ మండపాలను ఏర్పాటు చేయాలని సూచించింది. లౌడ్ స్పీకర్లు, డీజే శబ్దాలు పరిమితి స్థాయిలోనే ఉండాలంటూ రాత్రి 8 గంటల నుంచి 10 గంటల వరకు మాత్రమే అనుమతిచ్చింది. నిబంధనలు ఉల్లంఘించిన వారిపై చర్యలు తీసుకోవాలని హైకోర్టు పోలీసులను ఆదేశించింది. 9 రోజులు ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించేందుకు పోలీస్ స్టేషన్లలో హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయాలని సూచించింది. ఎవరు ఫిర్యాదు చేసినా పోలీసులు తక్షణమే స్పందించి చర్యలు చేపట్టాలని హైకోర్టు ఆదేశించింది.